అమ్మవారి పండగ అయింది. ఇప్పుడు ఆ, అమ్మవారి తెప్పోత్సవం జరుగుతుంది. అక్కడ చెరువులో మీకు తెల్ల లైట్లు కనపడుతున్నాయి కదా, అదే అన్నమాట డెకరేషన్ చేశారు. తెప్పోత్సవానికి వెళ్దాము. నేను లాస్ట్ ఇయర్ అయితే అలాగే తెలిసి తెలియకుండా టైమింగ్స్ తెలియకుండా మిస్ అయిపోయాను. ఈసారి మరి ఎలా ఉంటుందో చూడాలి అమ్మవారిది. సో నాతో పాటు మీకు కూడా చూపించేస్తా రండి. చూసారు కదా ఎంతమంది జనం వచ్చారో. ఆల్రెడీ అయిపోయింది ఇక్కడ, అమ్మవారిని తిప్పి ఇప్పుడే తీసుకెళ్ళిపోయారట. సో జనం చూసారు ఎంతమంది ఉన్నారో. ఇదే మెయిన్ గేట్, ఇక్కడ నుంచే చూడడానికి అందరూ లోపలికి ఎంట్రీ అన్నమాట. అందరు చూసేసారు, ఇప్పుడే అమ్మవారి గుడి దగ్గరికి రీచ్ అయింది. సో జనం చూసారు ఎంతమంది ఉన్నారో. మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళి చూద్దాం అసలు అమ్మవారిది ఎలా ఉంది ఏంటి అనేది. సో ఆ లైటింగ్స్ కనపడుతున్నాయి కదా దూరంగా, అదే ఉత్సవం అయిపోయాక పక్కనే ఉన్న గాంధీ బొమ్మ దగ్గర అందరూ ఫొటోస్ చూడండి ఎలా ఎంజాయ్ చేయడానికి వచ్చారు. ఎంత జనం ఉన్నారు ఇవాళ చూస్తున్నాను నేను. క్రౌడ్ మొత్తం బయటే ఉన్నారు. తెప్పోత్సవం అయిపోయాక ఇలాగ సైడ్ అన్ని ఫుడ్ అవి ఇవి ఎంజాయ్ చేస్తూ ఇంటికి వెళ్దామని అవుటింగ్కి వచ్చారనమాట. ఇది మనకి సిఎంఆర్ దగ్గర ఉన్న అమ్మవారి టెంపుల్ దగ్గర డెకరేషన్ అన్నమాట. ఇంకా తీయలేదు, దసరాల కోసం పెట్టిన డెకరేషన్ ఇంకా తీయలేదు. ఎంత బాగుంటుందో లోపలమ్మ. ఆ టెంపుల్ టూర్ కూడా మీకు త్వరలో వేస్తాను నెక్స్ట్ అప్ అప్కమింగ్ వీడియోస్లో. సో తప్పకుండా మిస్ అవ్వకండి. అండ్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. ఈ టెంపుల్ ఫుల్ డీటెయిల్స్ నేను వేయబోతున్నాను. అమ్మకి హారతి అవుతుంది ఇక్కడ, మన సిఎంఆర్ ఆపోజిట్ లో ఉండే టెంపుల్. దీన్ని కూడా మొత్తం వేస్తా చూడండి. రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న పైడితల్లి అమ్మవారి ఇప్పుడు చేశారు. లాస్ట్ టైం నాకు కనిపించలేదు కానీ తెప్పోత్సవం డెకరేషన్ ఎంత బాగుందో చూడండి. అదే అంటున్నా, ఎప్పుడు ఆరు ఆరున్నరకు మొదలు పెట్టేవారు. టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది. ఎంతవరకు రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ ఎదురుగుండా ఉన్న టెంపుల్ సందం ఆ వనం గుడి, వనం గుడి బ్యాక్ సైడ్ ఉన్న సందులోంచి మనం లోపలికి వెళ్ళాలి.
వనం గుడి.
వెళ్తే అక్కడ తెప్పోత్సవం అని మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, అక్కడ నుంచి రైట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. బ్లీచింగ్ అక్కడ ఒక ఆవిడని అడిగితే ఆవిడ సింపుల్ గా ఈజీగా చెప్పింది, బ్లీచింగ్ ఎక్కడి వరకు వేసామో అక్కడ వరకు వెళ్ళిపోండి, అదే రూట్ మ్యాప్ అని చెప్పి. సో మీరు ఎప్పుడైనా ఒకవేళ వస్తే కనుక అది ఫాలో అవ్వండి. సో అగో అదే కనిపించిందా వస్తుంది దగ్గరికి వచ్చాం.
ఎక్కడికి వెళ్ళు ఇదే షాపింగ్. ముందు షాపింగ్ చూడండి ఎంతమంది జనం ఉన్నారు. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చి ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది, ఇప్పుడే వచ్చాను అనమాట తెప్పోత్సవం చూడడానికి, అది కూడా అయిపోయాక. సో తెప్పోత్సవం దగ్గరికి వచ్చేసాము. ఆ అమ్మవారిది అయితే అయిపోయింది విహారము. సో ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. వచ్చి సిక్స్ ఇయర్స్ అవుతున్నా ఈ రోజే రావడం అన్నమాట. ఇక్కడ అమ్మవారిది ఉంది. ఇంకో పైడితల్లమ్మ. అంతా అయిపోయింది, దులిపేసి సర్దేసుకుంటున్నారు కూడా. మనం వచ్చేసరికి వచ్చి ఉంటారు ఎవరో స్పెషల్ పర్సన్. ఇదిగో తెప్పోత్సవం ఇదే. అబ్బా ఎంత చల్లగా ఉందో. అది అమ్మవారి తెప్పోత్సవం. తెప్ప తెప్ప పడవ. అది అమ్మవారి పడవ. అమ్మవారి తెప్పోత్సవం చూసారు కదా తెప్పోత్సవం వెళ్ళే టైంకి అయిపోయింది. ఎప్పుడు కూడా ఆరు కొంచెం చీకటి పడ్డాక లైట్ ఆఫ్ అయ్యి, అంటే కొంచెం లైట్ తగ్గిన తర్వాత సన్ వెళ్ళిపోయిన తర్వాత సాయంకాలం అలా అమ్మవారిని తిప్పేవారు. బట్ మరి ఏంటో కారణం, రీజన్ ఏంటో తెలీదు. ఈసారి అయితే ఐదుకే మొదలుపెట్టి అరగంటలో మూడు రౌండ్లు వేసి అమ్మవారిని అయితే గుడిలోకి తీసుకెళ్లడం జరిగిందంట. చాలా మంది కూడా ఆరు ఆరున్నరకి వచ్చారు. అప్పటికే అయిపోయి వెళ్ళిపోవడంతో అందరూ కూడా డిసప్పాయింట్ అయ్యారని చెప్పి అక్కడ వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. నేను ఒకరు కనిపిస్తే అక్కడ అడిగాను అనమాట, ఏంటి అప్పుడే అయిపోయిందా అండి అని. నేను యాక్చువల్లీ ఆరున్నరకి వెళ్ళాను, అప్పటికే అయిపోయింది. ఇదేంటి ఆరుకి కదా మొదలు, అప్పుడే అయిపోవడం ఏంటని చెప్పి మొత్తం అక్కడ ఉన్న వాళ్ళని వచ్చిన వాళ్ళని అడిగితే అక్కడ ఒక అంకుల్ ఏమన్నారంటే, లేదమ్మా మేము వచ్చేసరికి అయిపోయింది, నేను ఐదు ఇరవై ఐదు నలభైకి అలా వచ్చాను, అప్పటికే అయిపోయింది, అమ్మవారిని తీ మూడు రౌండ్లు అయిపోయి తీసుకెళ్ళిపోవడం జరిగింది అన్నారు. రీజన్ తెలియదు కానీ ఈసారి అయితే చాలా త్వరగా జరిగింది. సో నెక్స్ట్ ఇయర్ అయినా లైవ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను తప్పకుండా. ఒకవేళ మీలో ఎవరైనా చూసుంటే కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి, అందరితో షేర్ చేసుకోండి. అలాగే మీ దగ్గర ఏమైనా ఫొటోస్ ఉండి వీడియోస్ ఏమైనా ఉంటే మన ఛానల్లో షార్ట్ కింద వేస్తాను. ఒకవేళ ఏమైనా ఉంటే కనుక నా ఇన్స్టాగ్రామ్ ఐడికి మెసేజ్ చేయండి. సో నేను తప్పకుండా మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. అండ్ అప్కమింగ్ దాంట్లో దివాళీ గురించి మంచి స్పెషల్ వ్లాగ్స్ అయితే ఉన్నాయి. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే కనుక ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ తర్వాత ఏమైందంటే ఇక్కడ తెప్పోత్సవం అయిపోయిన తర్వాత మొత్తం ఖాళీ అయింది.
అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ తెప్ప తెప్పకి కట్టిన పువ్వులు, అక్కడ అమ్మవారికి వేసిన పువ్వులు అన్నీ అక్కడే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా తీసుకుంటే మంచిదని చెప్పి ప్రతి ఒక్కరూ దానికి ఉన్నవన్నీ కూడా పీకేస్తున్నారు తీసుకోవడానికి. అక్కడ ఉన్న డెకరేషన్ వాళ్ళందరూ కూడా లైటింగ్స్ తీసేయడము, లైటింగ్స్ కోసం పెట్టిన జనరేటర్ తీసేయడము. అసలు నేను వెళ్ళడమే లేట్ అంటే ఆ వెళ్ళిన కొంచెంలోనే మొత్తం అంతా డెకరేషన్ అంతా తీసేయడము, జనరేటరు, పువ్వులు, ఆ షామియానా, కింద వేసిన కార్పెట్, పైన వేసిన టెంట్, అప్పుడు అసలు వేయడానికి ఎంతసేపు పట్టిందో తెలియదు కానీ పీకడంలో తీయడంలో ఐదు నిమిషాలు టప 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 తేల్చేశారు. కొంచెం బాధ అనిపించింది, అదేంటబ్బా ఇప్పుడే వేసారు అప్పుడే తీసేశారు ఏంటి ఇలాగా అనుకున్నాను. బట్ ఓకే, ఏమో వాళ్ళు ఎందుకు అంత హరిహరిగా ఉన్నారో తెలియదు కానీ వెళ్ళడం మాత్రం ఫస్ట్ టైం నేను పెళ్ళై వచ్చిన తర్వాత ఆరేళ్ల తర్వాత ఇదే అనమాట తెప్పోత్సవంకి రావడము. వచ్చినా మిస్ అయిపోయింది, అమ్మ అదృష్టం లేదు అనిపించింది నాకు. నెక్స్ట్ ఇయర్ మాత్రం ప్రీ ప్లానెడ్గా నాలుగింటికి వచ్చి కూర్చుందామని ఫిక్స్ అయ్యాను మైండ్లో. సో నెక్స్ట్ ఇయర్ అయితే మీకు లైవ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మీలో ఎంతమంది తెప్పోత్సవానికి అటెండ్ అయ్యారు, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అండ్ నేను కూడా చిన్న పువ్వుల దండ తెచ్చుకున్నాను. ఈ బియ్యం కూడా తీసుకున్న అమ్మవారిది అక్కడ చేసినప్పుడు చేసిన తలంబ్రాలు బియ్యం అనుకుంటా, అవి కొన్ని తీసుకొని చున్నీతో మూట కట్టుకుని ఇంటికి తెచ్చుకున్నాను. సో ఇదండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఎంజాయ్ చేస్తుంటే తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. మళ్ళీ ఒక మంచి vlog కలుద్దాం. అంతవరకు bye bye all, take care.